హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మనకి బయట స్వీట్ షాపుల్లో దొరికే కరాచీ హల్వాని చేస్తున్నానండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి హల్వాని. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి అరకప్పు కార్న్ఫ్లోరు, ఒక కప్పు వాటర్ వేసుకొని పిండి ఉండలేమీ లేకుండా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకొని బాదం జీడిపప్పు వేసుకొని లైట్గా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని వేరొక బౌల్లోకి తీసేసుకొని ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు షుగర్ వేసుకోవాలి. ఒక కప్పు షుగర్కి ఒక కప్పు వాటర్ వేసుకోవాలండి. మనకి షుగర్ అంతా కూడా కరిగితే సరిపోతుంది, పాకమేమీ రావాల్సిన అవసరం లేదు. ఈ విధంగా షుగర్ అంతా కూడా కరిగాక ఇందులోకి మనం ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లోర్ పిండిని వేసేసుకోవాలండి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని పిండి వేసేసుకొని కలుపుకోవాలి. మనకి వెంటనే ఇది ఉండలుగా కడుతుంది. కంటిన్యూగా కలుపుకుంటూ మనం హల్వాని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండలేమీ లేకుండా కలుపుకుంటూ ఇది మొత్తం కూడా దగ్గరగా అయ్యేంత వరకు దీన్ని కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ విధంగా దగ్గర పడ్డాక ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలరు, కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. నేను ఎల్లో కలర్ వేసుకున్నానండి. మీ దగ్గర గ్రీన్ ఉన్నా రెడ్ ఉన్నా ఏదైనా కలర్ని యాడ్ చేసుకోవచ్చు ఈ హల్వాలో. ఈ విధంగా మొత్తం కూడా ఒకసారి కలుపుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకున్నానండి. ఇందులో మధ్యలో మధ్యలో నెయ్యిని యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ చేసుకోవాలి హల్వాని. ఇక్కడ మరొక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న బాదం జీడిపప్పుని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇది మొత్తం కూడా మనకి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు మనం హల్వాని కలుపుకుంటూ నెయ్యిని వేసుకుంటూ ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి హల్వా అన్నది ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. మనకు హల్వా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ హల్వాని ఒక నెయ్యిని రాసుకున్న ఒక ప్లేట్లోకి మొత్తం కూడా హల్వాని వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇది 1 అవర్ పాటు దీన్ని పక్కన పెట్టేస్తే కంప్లీట్గా చల్లబడిపోతుందండి. ఈ విధంగా చల్లబడ్డాక ఒక ప్లేట్లోకి వేసేసుకొని దీని మీద సన్నగా కట్ చేసుకున్న బాదం జీడిపప్పును వేసుకున్నాను. దీన్ని పీసుల్లా కట్ చేసుకోవడమేనండి, అంతే. మనకి చాలా ఈజీగా చేసుకోవచ్చు. హల్వా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.